నా పరిస్థితి ఏం బాగోలేదు సార్. పర్సనల్గాను ప్రొఫెషనల్గాను చాలా బ్యాడ్ అయిపోయాను. పైగా మీరు నాకు ఒక ఎక్స్ట్రా బర్డన్ కింద తయారయ్యారు. ఈ పగలు ప్రతీకారాలు పక్కన పెట్టి బాంబే వెళ్ళిపోండి సార్. ఎనీ టైం ఆ డీసీపీ మిమ్మల్ని పట్టుకోవచ్చు. టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను.
బాబ్జీ, టెన్షన్ ఎప్పుడు మనం తీసుకోకూడదు, ఎదుట వాళ్ళకి ఇవ్వాలి.
మీ ఇంట్రడక్షన్ షాట్ అదిరింది బాబు. ఈ ఐడియా ఇచ్చింది మీరే, ఎంటైర్ క్రెడిట్ మీకే బాబు.
ఏం లేదు ప్రసాద్, చిన్న కామన్ సెన్స్.
బాబు
మనకున్న బిరుదేంటి?
Fire star.
Fire బ్యాక్గ్రౌండ్లో అలా టర్న్ ఇచ్చుకుని జస్ట్ వాక్ చేసామనుకో, క్లాప్స్. మీ డైరెక్టర్స్ మాస్ పల్స్ తెలియాలా?
అవును బాబు, కరెక్టే.
యాక్చువల్గా ఇవన్నీ మీరు చేసుకోవాల్సిన పనులు. ఏ టచప్.
మన పనులు మనం చేసుకొని ఇస్తేనేగా.
ఏంటి ప్రసాద్, ఏంటమ్మా ఏంటి?
మా పనులు కూడా మీరు చేసి స్ట్రైన్ అవుతున్నారని.
అల్టిమేట్గా మనకు కావాల్సిన సక్సెస్ నువ్వు చేసావు, నేను చేసాను అంతా యాక్షన్లో తీసుకోవచ్చు కదా, స్టడీ బ్లాకేగా.
Sir still sir.
స్టూపిడ్. తీసుకో ప్రసాద్, నువ్వు వెళ్ళి కూర్చోవా. రా తీ తీ.
నువ్వు పదవాయ్ ఎదవగల. లకోతి
ఏయ్ కనబడరా, రా కమా. అలాగే.
ఈ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నాడు.
ఈ ప్రసాద్ గాడికి నేర్పి, ఈ స్టిల్స్ వాడికి నేర్పి, వీళ్ళు ఇండస్ట్రీకి ఎందుకు వస్తారు అండర్స్టాండ్ అట్లా. చే చే చే.
Good morning sir.
ఏంట్రా రామచంద్ర, ఏంటి విశేషాలు?
హాయ్, మన సినిమా 50 రోజులు ఆడుకుండా తీసేస్తున్నాను అంటండి బాబు.
ఆ ప్రొడ్యూసర్ చెప్పి ఆడించమని చెప్పవా?
ఆ మాట చెప్పానండి. ఆ లాస్ట్ మళ్ళీ మీరు చేయమంటున్నారు. హాయ్,
వద్దులేరా, వాళ్ళు గొడవ వాళ్ళు పడతారు.
ఒక చిన్న ప్రెస్ మీట్ అండి.
ప్రెస్ మీట్ ఉందని ముందే నాకు చెప్పాలి కదా నువ్వు.
సినిమా ప్రెస్ మీట్ కాదండి, చిన్న సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి.
మరేంటి ఏంటి పోలియో చుక్కలు వేసుకోండి, నడువుకు సీట్ బెల్ట్ సరిగ్గా పెట్టుకోండి, ఇదేనా?
అదేం కాదండి బాబు, ఆ జెండాగడి గురించి అండి.
ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు, డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్లో ఖండిస్తాను. టాపిష్గా పెట్టుకోమ్మా, షాడోస్ ఏం లేకుండా చూసుకో. ప్రియమైన ప్రేక్షకులకు, అభిమానులకు మీ సాల్మన్ రాజు నమస్కారం. ఈరోజు ఏ పేపర్ చదివినా, ఏ ఛానల్ చూసినా జిన్నాబాయి వాణ్ణి చంపాడు, జిన్నాబాయి వీణి నరికాడు. అలాంటి ఒక భయంకరమైన క్రిమినల్ ఈ జనారణ్యంలో తిరుగుతుంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అదే నా లాస్ట్ మూవీలో నేను పోలీస్ ఆఫీసర్గా ఇలాంటి భయంకరమైన క్రిమినల్స్ని 100 మందిని నా ఎడం చేత్తో మట్టి కరిపించాను సార్.
అప్పుడు కుడి చేయి ఫ్రాక్చర్ అయింది.
అలాంటిది రియల్ పోలీస్ ఏం చేస్తున్నారు? పప్పి షేమ్. కట్ చేసుకోమ్మా, ఎమోషన్ క్యారీ అయింది కదా. ఇదిగో కెమెరా యాంగిల్ మార్చడా, నువ్వు చెప్పవా ప్రసాద్?
మీరు చెబుతున్నారు కదా సార్, ఇద్దరెందుకులే అని.
ఓకే ఓకే, ఇదిగో బాబు నా డైలాగ్ తోటి ట్రాలీ మూవ్ చేసుకో. అసలు ఎవడండి ఈ జిన్నాబాయ్? వాడొక పిచ్చి కుక్క అయితే కాల్చేస్తాను, వాడొక పేడ పురుగా అయితే పిసికేస్తాను, వాడొక చీడ పురుగా అయితే నలిపేస్తాను.
ఎవడీడు?
ఫైర్ స్టార్ సాల్మన్ రాజ్, పెద్ద action hero.
Action hero.
పడ్డాడు, ఇంక వాడు ఫినిష్.
1 2 cut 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 cut. Sir అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంటే బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
Shut up! What nonsense you are talking? Single take ఆర్టిస్ట్ని లారెన్స్తో కూడా నాకు ఈ ప్రాబ్లం రాలేదు. ప్రసాద్, ఏమయ్యా ప్రసాద్, పెద్ద హీరోలతో చేసేప్పుడు ఏమని పడతాను పెడతావా?
బాబు. బాబు అది
Change the moment, otherwise change the master. Monitor దగ్గర కూర్చోవడం కాదు, మూమెంట్ చేస్తే తెలుస్తుంది.
ఇదిగో మాస్టరు, మనం చెప్పింది వాడు చేయడయ్యా, వాడికి వచ్చిందే చేస్తాడు. ఆ గోడ మీద పిడకలు కొట్టే స్టెప్ ఉందే, అది సెట్ చెయ్యి.
అలాగే సార్.
టెన్షన్ అవకరా, నన్ను ఫాలో చేసేయి.
Camera 1 2 cut cut cut.
That's it.
చాలా బాగా చేశారు సార్.
ఏమా మరి ఇందాక ఏమైంది మూమెంట్? ఆర్టిస్ట్ బాడీ లాంగ్వేజ్ బట్టి మూమెంట్ కంపోజ్ చేసుకోవాలి.
Sir okay sir.
అసలు ఇవన్నీ డైరెక్టర్ చెప్పాలి మీకు. ఏమయ్య ప్రసాద్, ఇవన్నీ నువ్వు చూసుకోవాలయ్యా.
బాబు. అవును బాబు. బాబు, యాజ్ it ఈస్గా ఈ లొకేషన్లో మీ వర్క్ పూర్తయింది.
యా
షిఫ్టింగ్, మీరు ఆ మేకప్ వ్యాన్లో రిలాక్స్ అవ్వచ్చు.
ఓకే, రారా మనం వెళ్దాం.
బాబా బాబు, అమ్మాయికి వేరే మూమెంట్ ఉంది.
టైర్డ్ అయిన తర్వాత తీసుకోవాయా.
అయ్యో, సెట్ పీకేస్తున్నారు బాబు. ఓ
కంగారు పడకు, నిన్ను కాదు స్టాఫ్ని. చెట్టు పీకేయాలంటే ఈయన పీకేస్తే వదిలిపోద్ది. ఫారెన్ షెడ్యూల్కి అవాయిడ్ చేసేద్దాం రా.
సార్ ఆయనే రానంటున్నాడు సార్.
అలవా పాదరే అంగలండి. ఈ ప్రసాద్ గారు ఒకటి చంపేస్తున్నాడు. రెమ్యూనరేషన్ ఎక్కువ, డైరెక్షన్ తక్కువ నీడికి.
Welcome mister five star Salman Raju. నీలాంటి పెద్ద హీరోని ఇంత క్లోజ్గా చూస్తాను నేను ఎప్పుడూ అనుకోలేదు.
నన్ను చూడడానికి ఇంత యాక్షన్ సీన్ కండక్ట్ చేయాలా? అభిమానం వెరు తల్ల వేసిన ఫ్యాన్లా ఉన్నావే. ఓకే చూసావు కదా, వస్తా.
ఇంతకీ నేను ఎవరు అడగలేదు.
చెప్పావు కదా మా ఫ్యాన్ అని.
కాదు.
మరి
గెస్ చేయి.
Sorry, I can't.
Jinnabhai.
Shit, film actor Salman Raj kidnap చేసే అవసరం ఎవరికి ఉంటుంది? God damn phone. DCP Dinesh.
Jinna on the line. Me five star Salman Raju నా దగ్గరే ఉన్నాడు, మాట్లాడు.
సార్, ఇక్కడ నా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. టచ్అప్ చేయడానికి బాయ్ కూడా లేడు. మీకు ఏమన్నా ఉంటే.
విన్నావుగా?
జిన్నా, నేను చెప్పేది విను.
చెప్. నేను చెప్పేది నువ్వు విను. ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ మొత్తం అన్ని మూసుకుని కూర్చోండి. ఎక్స్ట్రాలు చేస్తే ఫైర్ స్టార్ ఉండడు.
నువ్వు చెప్పినట్టు నాకబుద్ధి ఫోర్స్ని ఎత్తేస్తాను. సర్చ్ పార్టీని కాల్ బ్యాక్ చేస్తాను. సాల్మాన్ రాజును వదిలేయ్.
వదిలేస్తాను, నా తమ్ముణ్ణి చంపిన వాడు దొరికిన తర్వాత.
Jinna, please please, wait wait. Shit.
జిన్నాకు పకడ్నా ముష్కిల్ he నహీ, నా ముమ్కిన్ హై.
ఓహో,
ఏ హీరో, డైలాగ్ ఎలా చెప్పాను?
షారుఖ్ అంటే బాగా చెప్పారు సార్. సార్, తమ్ముడు గారిని చంపినోడు దొరకలేదు అనుకోండి, ఏంటి పరిస్థితి?
నిన్ను చంపుతా.
ఏంటి బావా మెల్లమెల్లగా నడుస్తున్నావే? ఏం మధు, ఆఫీస్కి వెళ్ళలేదా?
లేదు మాయా.
సరే, మనం పెళ్ళేప్పుడు?
చెప్పానుగా మాయా, ఫీలింగ్స్ రావాలని.
నరికేస్తాను. తండ్రి కూతుర్లు కలిసి డ్రామాలు ఆడుతున్నారా?
రేయ్ పబ్జీ,
ఏ బాబ్జీ అంటారా? ఏంటి బాబ్జీ, పై నుంచి తోసేసిన పుత్ర లేదా నీకు? ఇంకా ఫీలింగ్స్ కాలింగ్స్ ఏమీ లేవు, డైరెక్ట్ గా పెళ్ళే. పద పద.
నన్నే కొడతావా? నేను బ్యాంక్కి ఒక ఫోన్ చేస్తే మీ బతుకులు రోడ్డు మీద ఉంటాయి.
ఏంటో నువ్వు ఫోన్ చేసేది? మా అన్నయ్య డబ్బుతో అది ఎప్పుడో క్లియర్ అయిపోయింది. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పుతో కొడతా.
ఏంటి రెచ్చిపోతున్నావు? దుర్గా వదులు, వదులు దుర్గా.
ఏంటి మ్యాటరు?
శను గారు, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మీరు ఇందులో ఇంటర్ఫియర్ అవ్వద్దు.
ఏంటా నీ ఫ్యామిలీ మ్యాటర్? ఇతను మా ఇంటికి కాబోయే అల్లుడు.
విన్నావుగా? ఇంకోసారి ఇటు పక్క వచ్చావు అనుకో, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించేస్తాను.
ఏంటా నత్తనాడగా ప్లేట్లన్నీ కడిగి రెడీ చేయి.
రాగి, ఏంటి ఇదంతా క్లీన్ చేయి తొందరగా.
ఈ బిందిస్కెళ్ళి నీళ్ళపో. హలో, దుబాయ్ ఫ్లైట్ ఎక్కే వరకు నువ్వు ఈ చాకరీ చేయాల్సిందే.
ఏంటి ఆ పట్నా గేట్ మన మీద పోలీస్ కేసు పెడితే బొమ్మ నుంచి హైదరాబాద్ వచ్చావు. ఇక్కడ నుంచి వెనకెళ్ళటమే కానీ ముందుకెళ్ళి దారి కనపట్టలేదు.
డిప్రెస్ అవ్వకు రామ్కి.
ఏంటంటే డిప్రెస్ అయ్యేది?
సీన్ గాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు కదా, కనపడగానే దారి చూపిస్తాడు.
దారి.
మీరు వెళ్ళగానే తలా రెండు రెండు పెట్రోల్ బాయిల్ ఇచ్చేస్తారా? తోడుకోవడమే. రెండు కొబ్బరి బొండాలు కొట్టు.
నిజమా సార్?
ఇలా కదా మఫ్లియా. ఇదిగో రీసెంట్ గా రామకృష్ణ గ్యాంగ్ గ్యాంగ్ పంపించా, తోడుకోలేక చేతుల్లో పెడుతున్నాడు ఫోను. ఆ మాత్రం తోడుకు తప్పండి.
కరెక్టే సార్.
ఇదిగో నాకు డబ్బు ముఖ్యం కాదయ్యా, రిలేషన్షిప్ ముఖ్యం. జనరల్ గా అయితే 1,00,000 రూపాయలు తీసుకుంటా, కానీ మన మున్నా మొహం చూసి 75,000కి.
తాతాజీ అచ్చా అచ్చా, ఏం జరిగింది?
కైసే భాయ్ మేరా భాయ్.
ఏంటి గొడవ?
కొడుతున్నారు వీళ్ళు.
ఎవరు మీరు? ఎవరు మీరు?
బొంబాయిలో మమ్మల్ని మోసం చేశాడు సార్.
బాంబేలో చేశాడు, ఇక్కడ కాదు కదా.
సార్ ఏం సార్ ఈ అన్యాయం?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? నేనేంటో చెప్పరా వాళ్ళకి. వెళ్ళిపోండి.
పోలీసులు కూడా అలా చేస్తే మనం ఎవరికి చెప్పుకుంటాం?
సీను ఫోటో ఎక్కడ ఉందండి?
ఈడు కూడా మాలాగా మోసపోయాడు సార్. అవును, వీడు మీకు తెలుసా?
తెలుసానా? నాకు తెలుసు, మా సిఐ గాడికి బాగా తెలుసు. మీరేం వర్రీ అవ్వకండి, ఆడికి అప్పడమే.
Hello Babji, Seenu, Dubai Seenu.
చెప్పండి బాబు.
ఏంటమ్మా తాతాజీ గారిని వదిలేసావంట?
మాకు కొన్ని బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
బంగారం లాంటి ఉద్యోగం పెట్టుకుని ఆ కంత్రి గారితో బిజినెస్ ఏంట్రా నీకా? సరిగ్గా అరగంటలో తాతాజీ గారిని నాకు అప్పచెప్పాలి.
కుదరదు.
అయితే నీకు అప్పడమే.
అంటే నా ఉద్దేశం అరగంటలు కుదరదు బాబు, గంట పడుతుంది. తాతాజీ ఇదే ఇదే ఇల్లు.
ఎంతమంది ఉంటారు?
ఐదుగురు.
మన లక్కీ నెంబరు. ఇదిగో నువ్వు ఇంత బిజినెస్ ఇచ్చావు కాబట్టి దాంట్లో 50% నీకు ఇస్తా. పని అయితే మళ్ళీ వచ్చి కలుస్తా.
నువ్వు మళ్ళీ కలవలేదు
అంటే అంత డబ్బు చూసిన తర్వాత మేము ఇక్కడ గుర్తుంటాం.
బాబ్జీ నేను ఎలా అంటున్నా నీకు తెలుసు కదా.
Okay okay okay, all the best, all the best.
అక్కడ అయిపోయి ఉంటారు తాతాజీ. రా
రారా సరసకురారా
అందరిలాగే మీరు కన్ఫ్యూజ్ అయ్యారు. నేను తాతాజీ కాదు, నేతాజీ.
మరి నేతాజీ అంటనే
నేను తాతాజీ ఇద్దరం కౌలు పిల్లలు. నేను పాజిటివ్ అయితే వాడు నెగిటివ్. కూర్చోవచ్చా?
కూర్చోండి.
Thanks అమ్మా. వాడు దుబాయ్ పంపిస్తానని అందరినీ మోసం చేస్తుంటే నేను ఏ మోసం చేయకుండా అందరినీ దుబాయ్ పంపిస్తాను.
మీది కూడా సేమ్ బిజినెస్ నేతాజీ గారు?
అవును బాబు, మిమ్మల్ని అందరినీ నేను దుబాయ్ పంపిస్తాను. రామకృష్ణ.
నా పేరు రామకృష్ణ అని మీకెలా తెలుసు?
బాబ్జీ చెప్పాడు.
ఓ బాబ్జీ,
ఓ
మా తమ్ముడికి 75,000 ఇచ్చారు కదా, నాకు 50,000 ఇవ్వండి, నేను దుబాయ్ పంపిస్తా.
మీ తమ్ముడికి 75,000 ఇచ్చినట్టు మీకెలా తెలుసండి?
అది వాడి ఫిక్స్ రేటు.
అర్థమైందిరా, ఇంత తాతాజీ కాదు నేతాజీ.
Thanks అండి, వస్తానండి మరి.
ఆడికి వెళ్తారు ఉండండి, ఏదో కంగారు మీరుని. పైగా సరసమైన ధరకి మమ్మల్ని దుబాయ్ పంపిస్తున్నారు. ఇవాళ మీరు కూడా మాతో కూడా బీరు పుచ్చుకోవాల్సిందే. ఏ రామ్కి
అయ్యాల్సిందే.
నాకు మొహమాటం ఎక్కువ. సరే కానివ్వండి.
మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తారు కదండి.
తప్పకుండా. ఎందుకు డౌట్ వచ్చింది?
ఈయన తాతాజీ అంత ఎదవా నీచ్ కమీన్ కుత్తే కాదు కదా సార్?
అవునవును, వాడు చేసిన మోసానికి మీకు బాగా కాలుతున్నట్టుంది.
ఎంత కాలుతుందంటే ఎలా చెప్పాలి, ఎలా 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 ఎలా.
ఏముంది రామ్కి చింపులు, ఈయనే కాసేపు తాతాజీ అనుకుంటే పోలా మీకు? ఓకే సార్,
ఇలా మందు అవుతున్నప్పుడు అలాంటి ఫన్ ఉంటే బాగుంటుంది కదా.
అంటే క్యారెట్ ఒప్పించుకున్నట్టేగా.
ఓఎస్.
అందరికీ అర్థమైంది కదరా, ఇప్పుడు ఈయనే తాతాజీ.
ఆహా, నమస్కారం
నమస్కారం తాతాజీ గారు.
నమస్కారం నమస్కారం నమస్కారం.
మీ అన్న నేతాజీ గారిని కలిసాం.
ఎలా ఉన్నాడు?
అచ్చం మీలాగే ఉన్నాడు, కానీ ఆయన దేవుడు, నీలా ఎదవ కాదు.
ఆహా ఆహా.
ఎరా తాతాజీ, మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తానని బొంబాయిలో నట్టెట్లు ముంచేస్తావా? దుబాయ్ సీను టైటిల్కి జస్టిఫికేషన్ లేకుండా చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా. ఒరేయ్ ఆపండ్రా.
Thanks అమ్మా.
నేతాజీ గారి దయ వల్ల తాతాజీ మీద కసి తీర్చుకున్నాం.
మరి నేను వస్తా.
ఇదిగో తాతాజీ కోట అయిపోయింది, మరి నేతాజీ కోట?
అమ్మ బాడిపెట్టి. ఆడేం చేశాడు?
తాతాజీ అన్న నేను అబద్ధం ఆడాడు. కంగారు పడకండి నేతాజీ, మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తున్నారు కదా, అందుకే మీకు అభిషేకం చేస్తాం.
అవునమ్మా. అభిషేకమా? అభిషేకం అంటే ఇప్పుడు మిల్క్ దొరకడం కష్టం నానా, వదిలే.
మీకు జరిగేది పాలాభిషేకం కాదు.
మరి
నేతాజీ ఫీల్ చేస్తున్నాడు.
మంచి కూడా లేకుండా పోస్తున్నాడు.
అమ్మాయ్యా, అభిషేకం అయిపోయింది, బాగా జరిగింది కదా రామ్కి?
సూపర్ గా జరిగింది.
ఏమ్మా నేను బయలుదేరినా?
బయలుదేరండి, మీదే ఆలస్యం.
ఎక్కడో కొడుతుంది సీనా.
అబ్బే కొట్టే ప్రోగ్రాం లేదు నేతాజీజీ, మీరు బయలుదేరండి చెప్తాను.
ఖాయమేగా.
పక్కా
నువ్వు వెళ్ళు వెళ్ళు
పట్టుకో.
బయలుదేరండి
ఓకే అమ్మా.
వెళ్ళు.
బయలుదేరండి.
తాతాజీ
తాగే మందు మీద పోసారు బురిడి ఎదవలు.
ఒరే తాతాజీ,
ఓయ్,
తాతాజీ అంటే నువ్వు తిరిగావేంట్రా?
ఇప్పటిదాకా క్యారెక్టర్ చేశాను కదా, ఇన్వాల్వ్ అయిపోయి.
ఇప్పుడు ఈ ఫైర్ నిన్ను వెంటాడుతుంది. ఒకే ఒక్కడి సినిమాలో అర్జున్లా తప్పించుకుంటావో, పొట్టోడవటం మూలంగా పరిగెత్తలేక దానికి ఆహుతి అయిపోతావో ఆలోచించుకో. రన్, పరిగెత్తరా పొట్టోడా.
ఆ ముందు అర్జునేం పనికొస్తాడు రా.
వద్దు, మేరా గల్తీ కుछ भी नहीं జనాబా, చెప్పొద్దు.
అదే భాయ్, నేను అజీజ్ని మాట్లాడుతున్నాను. నేను జిన్నాబాయ్ దగ్గరికి వెళ్ళలేదు. మధ్యలో నన్ను ఎవడు కొట్టి డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. అంతేకాదు భాయ్, అతను జిన్నాబాయిని చంపడానికి ట్రై చేస్తున్నాడు. ఈ విషయం జిన్నాబాయికి ఎలాగైనా తెలియాలి.
అజీజ్ జిన్నాభాయ్ వాడెక్కడా? అజీజ్ నిన్నే అడిగేది, వాడెక్కడా?
ఇక్కడే ఉన్నాన్రా నా కొడక.
సలా నా తమ్ముణ్ణి చంపుతావ్రా?
నిన్ను అంతకంటే దారుణంగా చంపుతాను. నువ్వు నా ఫ్రెండ్ని నా చెల్లిని చంపింది ఎంత నిజమో, నువ్వు నా చేతిలో చచ్చేది కూడా అంతే నిజం. ఫిక్స్ అయిపో.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? సైతాన్, సైతాన్తో.
నువ్వు మగాడివైతే, నువ్వు నీ తమ్ముడు పుట్టింది ఒక్కరికి అయితే నేను ఎక్కడున్నానో చెబుతారా, లేదా నువ్వు ఎక్కడున్నావో చెప్పు, వస్తా. అప్పడం అప్పడం అయిపోద్ది.
ఏమైంది జిన్నభాయ్?
నాకంటే ఎక్కువగా వాడి నన్ను చంపాలని తొందరపడుతున్నాడు. వాడిక్కడికి రావడానికైనా మనం అక్కడికి వెళ్ళడానికైనా రెడీ అని ఛాలెంజ్ చేస్తున్నాడు.
మరి ఇంకే రమ్మని చెప్పొచ్చుగా.
వాడొక్క ఫోన్ చేసి పోలీసులు చెప్తే మొత్తం ఫినిష్ అయిపోతాం. వాడెవడో ఎక్కడుంటాడో ఐడెంటిఫై చేయాలి. అప్పడం అయిపోతుందట. అప్పడం.
ఏమన్నాడు? ఏమన్నాడు ఒకసారి చెప్పండి ప్లీజ్.
అప్పడం అయిపోతుందట.
మీరు వెతుకుతుంది వీడినేనా?